स्वगुरभ्यो नमा हरे ओ नह कृष्णा गोविन्ध गोपीजनवल्लभायरा परम पुषा परमात्म परकर्मंत्रयंत्रौषास्त्रशस्त्र संहर्स मृत्योम्रोचय मोचय आयु वर्धय वर्धय कुंभट पर ब्रह्मणे जीपे ज्वालातराय सुदर्शनाय ओं फट् स्वाहा महादेवभ्ये नमो नम పార్వతీ పరమేశ్వర అనుగ్రహి చెన్న జూన్ నెలలో ఈ పన్నెండు రాశులు వారికి ఏ విధమైనటువంటి సంచారాలు జరుగుతాయి ఏ విధమైన అవకాశాలు లభిస్తాయి ఆర్థికంగా ఎవరు లాభపడుతున్నాము ఆరోగ్యపరంగా ఎవరికి ఇబ్బందులు కలుగుతున్నాయి ఆకస్మికమైనటువంటి ధనం ఎవరికి వస్తుంది ఏ రాసి ఫలితాలు వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు జరుగుతున్నాయి అనే విషయాన్ని క్షుప్తంగా మీకు వివరించడం జరుగుతుంది అయితే ఈ పన్నెండు రాసులు వారికి కూడా గురుస్థానము రవిస్థానములు వేరే వేరే ఎనిమిది పదకొండో ఇంట స్థిరత్వంలో ఏర్పడడం వల్ల జరిగేటువంటి ప్రస్తావనలు మార్పులు అదేవిధంగా మీరు తీసుకునే ఏ నిర్ణయం అయినా సరే ఏ విధంగా ఉంటుంది అనేటువంటి దాన్ని మీరు వివరిస్తూ తగు పరిష్కారాలు పార్వతీ పరమేశ్వర అనుగ్రహ ప్రకారంగా చిన్న చిన్న రెమిడీస్ మీ కొరకు వివరిస్తూ ఆ యొక్క నుంచి ఆ సమస్యల నుంచి కూడా మిమ్మల్ని గట్టెక్కించడానికి సర్వదా నారాయణుడు మీకు దోహద చేస్తాడని ఈ పన్నెండు రాసుల్ని కూడా యథాశక్తి అనుసారం నా జ్ఞానాన్ని ఉపయోగించి మీకు తెలియజేయడానికి మీ ముందుకు రావడం జరుగుతుంది యవతో పరమేశ్వర దేవభ్యే నమో నమ తదుపరి మిథున రాశి వారు మిథున రాశి వారికి జూన్ ఆరో తారీఖు నుంచి మిశ్రమైన ఫలితాలు ఏర్పడే అవకాశం కలుగుతుంది అంతేకాకుండా ఈ జూన్ ఆరు తర్వాత ఎవరైతే విద్యార్థులు విదేశాలు వెళ్దాం అనుకుంటున్నారో వారికి మంచి అవకాశం లభించి అనుకోకుండా మిమ్మల్ని మేము తీసుకొస్తాము అనేటువంటి ఒక స్థాయిని ఏర్పరచుకోవడం జరుగుతుంది మాటకు విలువ పెరగడం మీ యొక్క స్థితిగతులు అనేటువంటి పూర్తిగా మారడం అనేటువంటిది ఆరో తారీఖు తదనంతరం నుంచి జరుగుతుంది ఆరోగ్యం పట్ల జూన్ ఎనిమిదో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు వరకు కూడా ఆరోగ్యం మీద చాలా జాగ్రత్త అనేటువంటిది వహించాలి శని అంతర్థంలో చంద్రుడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం నడుస్తూ ఉంటుంది ఈ యొక్క మిథున రాశి వారు తమ ఆలోచనలు ఏదైతే ఉన్నాయో వాటికి ఆచరించడానికి మంచి వ్యవస్థ అనేటువంటి జూన్ నెలలో ఏర్పడుతుంది అంతేకాకుండా గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉంటారో సత్సంతానం కలుగుతుంది వివాహం కావాలనుకున్న వారికి వివాహం అయ్యేటువంటి ఆలోచన ఈ నెలలో విరమించుకోవడం మంచిది ఇక జూన్లో ఎవరైతే సంతానం కొరకు చూస్తున్నారో వారికి సంతానం కలిగేటువంటి అవకాశం మెండుగా కనబడుతుంది ఈ ఇరవై రెండవ తారీఖు తర్వాత నుంచి గురుడు బుధుడు శుక్రుడు ముగ్గురు కూడా నికస్వ స్థలంలో ఐదో ఇంట చూడటం వల్ల వీరికి అనుకున్నటువంటి ఫలితాలను చేదెక్కించుకునేటువంటి అవకాశం ఒక నమ్మకం అనేటువంటిది ఏర్పడుతుంది ఆరోగ్యం స్థిరత్వంగా ఉంటుంది ఎప్పటి నుంచో మీరు ఇబ్బంది పడుతున్నటువంటి ఆరోగ్య సమస్య అనేటువంటిది పరిష్కారం అవుతుంది అంతేకాకుండా ఈ రాశివారు ఖచ్చితంగా ప్రతినిత్యమూ కూడా హనుమతారాధన చేయండి జూన్ ఇరవై నాలుగో తారీఖు నుంచి ఇరవై తొమ్మిది వరకు కూడా ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఏర్పడతాయి ఎముకలకు సంబంధించి చాలా జాగ్రత్తగా ఉండాలి మీ యొక్క రాశివారు ప్రత్యేకించి తమ మనోవాంఛ కోరికలు కానీ ఏదైతే ఉన్నాయో అవి బయటికి తెలియజేయకుండా ఉండడం మంచిది కోర్టు సంబంధిత వ్యవహారాలకు పరిష్కారం లభిస్తుంది మీరు ఇంతకుముందు పోగొట్టుకున్నటువంటి విశేషమైనటువంటి నగలు కానీ వస్తువు కానీ విలువైనటువంటి ఆభరణాలు కానీ అవి మళ్ళా మీకు తిరిగి వచ్చేటువంటి అవకాశం ఏర్పడుతుంది మార్గం ప్రతి నిత్యము కూడా హనుమత్ స్మరణ చేయడం వల్ల జూన్ నెలలో మీరు అనుకున్నటువంటి ఏ పనులైతే ఉన్నాయో అవి నెరవేర్చడానికి వ్యక్తులు మీ ఎదురుగా వచ్చి సమస్య పరిష్కారం అనేటువంటి చూపిస్తూ ఉంటారు విద్యార్థులకి మంచి ఫలితాలు ఏర్పడతాం రాజకీయంలో ఉన్న వారికి కూడా ఒక మంచి స్థితిగతులు అనేటువంటివి ఏర్పడుతూ ఉంటాయి ఎవరైతే ఎప్పటినుంచో ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి వారు మీ స్థితి మార్చుకునేటువంటి వ్యవస్థను ఏర్పరచుకుంటూ ఉంటారు ఈ రాశి వారు జూన్ ఇరవై నాలుగు తర్వాత వ్యాపారానికి శ్రీకారం చుట్టడం మంచిది ఏ వ్యాపారం ప్రారంభించుకున్నా సరే ఇరవై నాలుగు తర్వాత నుంచి ఇరవై ఎనిమిదిలోపు ప్రారంభానికి శ్రీకారం చుట్టుకోండి ముఖ్యంగా మీరు ఎదురు ఉండడం కంటే బినామీగా ఎవరినైనా పెట్టుకుని మీరు ఏర్పాటు చేసుకోవడం చాలా ఉత్తమం ఈ ఇరవై తొమ్మిదవ తారీఖున మీకు సంబంధితమైనటువంటి ఆస్తులు కానీ లేదా దూరం అయిపోయినటువంటి వ్యక్తులు కానీ మీ దగ్గరికి చేరడం అనేటువంటిది జూన్ ఇరవై తొమ్మిదో తారీఖున జరుగుతూ ఉంటుంది అంతేకాకుండా ఈ నెల అంతా కూడా మీరు చేసేటువంటి ఆనందభరితమైన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిలో రెట్టింపు ఉత్సాహంతో పాల్గొడం అహా వీడు లేకపోతే మనం ఏమీ చేయలేమే అనేటువంటి విధానానికి రావడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది అంతేకాకుండా ఈ రాశివారు నేనంతా కూడాను ఉన్నతమైనటువంటి ఆలోచన కలిగి ఉండడం వల్ల బెల్లం చుట్టూ ఏ నీ దగ్గర ధనం ఉంది అని చెప్పి గ్రహించుకుని అందరూ నీ దగ్గరికి వస్తూ ఉంటారు ధనాన్ని అప్పు ఇవ్వడం అనేటువంటిది ఈ నెలలో చేయొద్దు ఎవరైతే మీరు అప్పు తెచ్చుకుంటారో మీ అప్పు పూర్తిగా తీరేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది ఈ రాశివారు ప్రతి నిత్యము హనుమ స్తోత్రాన్ని పట్టించుకోండి మంచి ఫలితం అనేటువంటిది ఏర్పడుతుంటుంది మిథున రాశివారు ఉన్నతమైనటువంటి మనోవాంఛలను పొందడానికి కాను జూన్ నెల మంచి అవకాశాలు ఏర్పడుతుంటాయి రవిస్థానము అదేవిధంగా శని కేతు ఈ మూడు స్థానాలు మూల త్రికోణం నుంచి చూడటం వల్ల మీ యొక్క కోరిక ఏదైతే ఉంటుందో అది ఖచ్చితంగా నెరవేరేటువంటి అవకాశం జూన్ ఇరవై ఐదు నుండి జూలై మూడవ తారీఖులోపు మీ యొక్క కళలను సాకారం చేసుకునేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది ఇప్పుడు మీకు వివరించినవన్నీ కూడా ఆ ఆ రాశి వారికి ప్రమాదాలు కానీ లేదా అనుకున్నటువంటి వాతావరణం ఏర్పడము ధనం రావడము వచ్చిన ధనాన్ని నిలకడగా ఉపయోగించుకోవడానికి ఉపయోగించేటువంటి మంత్రం వరకే ఇది కేవలము అమ్మవారి అనుగ్రహంతో పంచాంగకర్తల యొక్క నిర్ణయంతో నా మేధా సంపత్ను ఉపయోగించి మీకు తెలియజేయడం జరిగింది కావున వీటిని పాటిస్తూ మీ జాతకంలో ఉన్నటువంటి దోషాన్ని దూరంగా పెట్టుకుంటూ అవకాశాలని అందిపుచ్చుకుని ధర్మమైన కార్యక్రమాన్ని చేసుకోవడానికి ఏర్పడుతున్నటువంటి మహత్తవకాశంగా దీన్ని భావించండి ప్రతి నెలా కూడా స్థితి గతి రెండూ మారుతూ ఉండటం వల్ల ప్రతి నెల నెలా కూడా మీకు ఏ రెమెడీ అంటే ఏ మంత్రం చదివితే ఏ ఫలితం వస్తుంది ఎందుకని ఈ మంత్రాన్ని మనం ఇప్పుడు ఎందుకు చదువుకోవాలి ఎక్కడ ఎక్కడ మనం తక్కువ ఖర్చుతో అయ్యేటువంటి రెమెడీ అంటే యజ్ఞ యాగాది వ్రతాలు హోమాలు కాకుండా తక్కువగా అంటే క్రాసం అయ్యే ఎవరికి ఆవుకు కానీ లేదా మేకలకు కానీ చీమలకు కానీ చేపలకు కానీ మొక్కలకు కానీ ఏ విధమైనటువంటి దానం చేయడం వల్ల ఏ ఫలితాలు మనం అందుకూర్చుకుంటాము అనేటువంటి విషయాన్ని ఇదే విధంగా చక్కగా క్షుణ్ణంగా మీ అందరికి కూడా వివరించిస్తాను అంతేకాకుండా జాతకంలో డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ తెలిసినప్పుడు దాని యొక్క స్థితిగతులు మారినప్పుడు ఆ నక్షత్ర వ్యవస్థను బట్టి కూడా మీరు నన్ను సంప్రదించినట్లయితే వివరణగా దాని క్రతువుని ఆలోచించి ఇది ఈ పనులు చేసుకోండి అని మీరు చెప్పడం జరుగుతుంది అది పరిపూర్ణమైనటువంటి జాతక పరిశీలన అంటారు ఇది కేవలము నామాది స్థితి అనుసరించి చెప్పేటువంటి జాతకం మాత్రమే దీన్ని ఎవరూ కూడా తప్పుపట్టుకోవద్దు డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ నక్షత్రాలు అన్నీ తెలిసిన వారు ఖచ్చితంగా మీ స్థితిలన్నీ పరిపూర్తిగా తెలుసుకుని విధులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు తెలిసినటువంటి విద్యను మీ ముందు తెలియజేయడం జరిగింది పరమేశ్వరార్పణ వస్తువు